ఓకేనా? అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం ఏదైతే కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి మా నాయకులను ఉద్దేశించి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశాడో వాటిని తీవ్రంగా ఖండిస్తూ జిల్లా యువజన విభాగం తరపున ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మా నాయకులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి గురించి అతి నీచంగా చెప్పడానికి కూడా వీల్లేనటువంటి భాషతో చాలా అసహ్యంగా మాట్లాడాడు ఈ కావ్య కృష్ణారెడ్డి. ఆయనకి నేను మీడియా ముఖంగా 2 విషయాలు గుర్తుపెట్టుకోమని తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఆయన నడవడిక గురించి కావచ్చు, ఆయన మాట తీరు గురించి కావచ్చు, ఆయన నిదానం గురించి కావచ్చు, రకరకాలుగా పక్కన ఉన్న మహిళలు కూడా చీదరించుకునే విధంగా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి మాట్లాడారు. ఆయనకి మీడియా ముఖంగా స్పష్టంగా 2 విషయాలు గుర్తు చేస్తా ఉన్నా. కావ్య కృష్ణారెడ్డి గుర్తుపెట్టుకో, మహాత్మా గాంధీ గారు కూడా ఆయన మాట తీరు కూడా చాలా నిదానంగానే ఉంటుంది. కానీ ఆయన నిదానమే బ్రిటిష్ వారి చేత మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నడక కూడా చాలా నిదానంగానే ఉంటుంది. ఆ నిదానంలో ఉన్న వేగమే భారతదేశానికి రాజ్యాంగం తీసుకొచ్చింది. దాని సంగతి గుర్తుపెట్టుకోమని తెలియజేస్తా ఉన్నా. ఇక పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే ఒక గొప్ప చరిత్రను సృష్టించిన వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు. చరిత్రలో ఏ పార్టీకి కూడా సాధ్యం కానటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి పోటీ చేసి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు గర్వంగా చెప్పుకునే విధంగా చరిత్రలు నిలిపే విధంగా గెలుపొంది మా పార్టీకి బహుమానంగా ఇచ్చిన గొప్ప నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారిని గుర్తు చేస్తా ఉన్నా మీకు. అదే కాకుండా రెడ్ క్రాస్ సేవ ద్వారా కొన్ని వేల మందికి అనేక విధాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఆయన అదే నిదానమైన మాట తీరుతోనే, అదే నిదానమైన నడవడికతోనే అనేక విధాలమైన సేవలు చేసి ఈరోజు గవర్నర్ దగ్గర నుంచి మెడల్ అందుకునే స్థాయికి ఆయన సేవలు తీసుకొచ్చాయంటే that is Parvathireddy Chandrasekhar Reddy అని చెప్పి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గర్వంగా చెప్పుకునే విధంగా మా నాయకుడు రాజకీయాలు చేస్తూ ఉంటే ఈరోజు ఆయన విమర్శిస్తూ ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి గుర్తుపెట్టుకో, చంద్రశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం, చంద్రశేఖర రెడ్డి గారి నడవడిక, చంద్రశేఖర రెడ్డి గారికి ఉన్న నిబద్ధతతో పోల్చుకుంటే నీ పౌరుషం, నీ మీసం, నీ రోషం, నీ మగతనం, నీ అధికార మతం ఇవన్నీ కూడా చంద్రశేఖర రెడ్డి గారి కాలి గోటికి కూడా సరిపోని మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరొకటి మా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి కూడా అవాకులు మాట్లాడే 2 రోజుల క్రితం నువ్వు గోవర్ధన గురించి నీకు క్లుప్తంగా ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. ఏదైతే గోవర్ధన ప్రభుత్వం మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాటాలు చేస్తాడనే ఒకే ఒక కారణంతో సంబంధం లేని కేసులన్నింటి కూడా ఆయన మీద పెడితే ఆ కేసుల్లో దాదాపు 87 రోజులు ఆయన జైలు నుంచి వస్తే, జైల్లో ఉంటే ఆ జైలు నుంచి బయటకు వచ్చే క్రమంలో దాదాపుగా కొన్ని వేల మంది నడి రోడ్డు నిలబడి ఆయనకు నీరాజనం పలికారంటే అర్థమవుతా ఉంది. ఓడిపోయినా సరే రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, జనాదరణ తగ్గిన నాయకుల్లో గోవర్ధన్ రెడ్డి గారు ఒకరని నీకు తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా కావలి నియోజకవర్గం నాది అని చెప్పుకొని గాలివాటంలో గెలిచిన గాలి ఎమ్మెల్యేవి నీ కావలిలోనే టోల్ ప్లాజా దగ్గరే గోవర్ధన్ రెడ్డి గారిని ఎవరిని కలవనీయకుండా పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి గోవర్ధన్ రెడ్డి గారి దమ్ము ధైర్యంతో ముందుగానే పసిగట్టి పోలీసుల చేత బందోబస్తు ఏర్పాటు చేసిన నీచమైన ఇది నీదని తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కుమార్ గురించి, రామిరెడ్డి ప్రతాప్ అన్న గురించి రకరకాలుగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. కేవలం ప్రతాప్ అన్న ఈ 15 నెలల్లో నువ్వు చేసిన చీకటి సామ్రాజ్యం, నువ్వు స్థాపించిన చీకటి సామ్రాజ్యం గురించి కావచ్చు, నువ్వు చేసిన అన్యాయాల గురించి కావచ్చు, నువ్వు చేసిన దౌర్జన్యాలన్నింటినీ కూడా ఒక వీడియో రూపంలో అన్నింటినీ ఒక బంధించి ప్రెస్ ద్వారా నీ చీకటి సామ్రాజ్యాన్ని బట్టబయలు చేస్తున్నాడని ఒకే ఒక కారణంతో ఆ ఇది నుంచి బయటపడేయాలని ఒకే ఒక ఉద్దేశంతో నీ పైన హత్యాయత్నం చేస్తున్నారని ఒక దొంగ కేసుని ఆయన మీద మోపి హత్యాయత్నం కింద ఈరోజు నువ్వు ఆయన మీద దొంగ కేసుని బనాయించడం జరిగింది. గుర్తుపెట్టుకో, నిజంగా హత్యాయత్నమే చేయాలనుకున్నా నీలాంటి చెత్త గురించి ఆలోచన చేసే ఉంటే, మా ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నీలాంటి వ్యక్తుల గురించి ఆలోచన చేసి ఉంటే కనీసం నువ్వు నామినేషన్ చేయడానికి రోడ్లో కూర్చునేవాడు కాదని నీకు మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. మాటకు ముందు నా మీసం ఎంత పొడువు, నేను ఇంత మొగాడిని, నాకు ఇంత పౌరుషం ఉంది, నాకు ఇంత అధికారం ఉందని తెలియజేస్తూ ఉండవు. ఎవరికైతే ఏదైతే తక్కువ ఉంటుందో దాన్ని ఎక్కువగా చెప్పుకుంటారని అనుకుంటా ఉంటారు. నువ్వు ఇంత పెద్ద పొడుగుంటావనో, నీ మీసాలు ఎంత ఇది ఉంటాయనో, నువ్వు ఇంత పెద్ద అందగాడువనో నీకు కావలి నియోజకవర్గ ప్రజలు నీకు ఓట్లు వేయలా. నువ్వు ప్రజలకి జవాబుదారితనంగా ఉంటావు, ప్రజలకి మేలు చేసే నాలుగు పనులు చేస్తావనే ఉద్దేశంతో నీకు ఓట్లు వేసారు తప్పితే ఈరోజు నువ్వు మాట్లాడే నీ మాటలు పక్కనున్న నీ ప్రెస్ మీట్లో ఉన్న మహిళలు కూడా హర్షించే పరిస్థితిలో లేరు. నీవు ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా, నువ్వు ఎక్కడ ప్రెస్లో మాట్లాడినా నీ మాటల్ని కనీసం నీ కుటుంబ సభ్యులతో కూర్చొని చూసే ధైర్యమైన నీకు ఉందని తెలియజేస్తా ఉన్నా. అట్లాంటి నువ్వు ఈరోజు మా నాయకుల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉండవు. నీ చీకటి సామ్రాజ్యం గురించి, నీ గురించి కదిలిస్తే కావల్లో గుట్టలు గుట్టలుగా నీ గురించి, నీ అవినీతి గురించి, నీ అవినీతి సామ్రాజ్యం గురించి గుట్టలు గుట్టలుగా తెలియజేస్తూ ఉండరు. మనీ స్కామ్లో నువ్వు చేసినటువంటి అతిపెద్ద స్కాము, ప్రజల్ని నాశనం చేస్తూ ఈరోజు నువ్వు చేస్తున్న స్కామ్లన్నీ బయట పెడతారనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ప్రతాప్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసు మోపామని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకటే, ప్రతాప్ రెడ్డి గారు కూడా నీ అవినీతిని ప్రశ్నిస్తే బెంగళూరు వెళ్ళిపోయారంటావు. ప్రతాప్ రెడ్డి గారు నీకు సంబంధించిన ఏదైనా మాట్లాడారంటే ఆయన మీద చిట్టించారని జరపమని అంటావు. ఇట్లా ఎక్కడికెక్కడ డీవియేషన్ పాలిటిక్స్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి తగ్గట్టుగా శిష్యుడిగా నువ్వు ఈరోజు కావలిలో పేరు పొందినవు, గుర్తుపెట్టుకో.
ఇకపోతే నువ్వు ఎక్కడ మాట్లాడినా సరే నన్ను ఏం పీకారు, మీ అధికారంలో ఉన్నప్పుడు మీరేం పీకారు, మీరేం ఇచ్చేశారు అని చెప్పి అసభ్యకరంగా నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉండవు. ఈరోజు నిజంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నీలాంటి పనికిమాలిన చెత్త గురించి ఆలోచన చేయకుండా ప్రజలకు ఆయనకు ఓట్లేసిన వ్యక్తుల గురించి మాత్రం ఆలోచన చేశాడు కాబట్టి ఈరోజు నీలాంటి పనికిమాలిన చెత్త అంతా రోడ్లోకి వచ్చి నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉండరు. గుర్తుపెట్టుకో, జిల్లా యువజన విభాగం తరఫున ఈ రోజు దాకా కూడా మిమ్మల్ని ఒక ప్రత్యర్థిగానే చూసాం. కానీ 2 రోజుల క్రితం నువ్వు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిన్ను శత్రువుగా తీసుకునే పరిస్థితులు ఈరోజు నువ్వు కల్పించావు. నిజంగా ఈసారి అధికారం మారినప్పుడు మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు మేము పీకాల్సిన పరిస్థితి కానీ వస్తే గుర్తుపెట్టుకో, నీ చెడ్డుతో కూడా పీకి నడి రోడ్ల ప్రజా కోర్టులో నేను దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో నువ్వు చేసే దౌర్జన్యాలని ప్రశ్నిస్తున్నారని ఒక ఇద్దరు దళితుల మీద అత్యంత దారుణంగా ఒకరు ఒక వార్డు ఇన్ఛార్జి, ఇంకొకరు విలేకరి, వాళ్ళిద్దరి మీద గతంలో ఎప్పుడు కూడా కేసులు లేకపోయినా సరే వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళ మీద రౌడీ షీట్ ఒప్పించిన ఘనత నీది. నాకు తెలిసి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే నీలాంటి చేతగాని రాజకీయ నాయకుడిని నాకు తెలిసి కూటమి ప్రభుత్వంలో చాలా తక్కువ మంది ఉంటే ఆ తక్కువ మంది నెల్లూరు జిల్లాలో నీలాంటి వ్యక్తి ఇక్కడ ఉండడం అనేది నెల్లూరు జిల్లా వాసిగా మా దౌర్భాగ్యం అని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు ఏ కార్యక్రమం చేసినా, నువ్వు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నీ నోరు నీ ఒళ్ళు అదుపులో పెట్టుగా కానీ మాట్లాడకపోతే మా నాయకులు మాకు సంస్కారంతో ప్రెస్ మీట్లో మాట్లాడమని చెప్పారు కాబట్టి ఈ మాత్రం గౌరవమైనా సరే నీ పేరు పెట్టి కావ్య కృష్ణారెడ్డి అని మాట్లాడుతూ ఉన్నా. అట్లా కాదు, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా, నాకు అదే అధికార అహంకారంతో నాకు ఏది వీలైతే నేను అది మాట్లాడుతున్నానని మాత్రం నీకు అనిపిస్తే నీకు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పే రీతిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మేము అందరం కూడా ముందుంటాం. రాబోయే రోజుల్లో నీకు ఇంతకీ గట్టిగా కూడా ఇది చెప్పే కార్యక్రమం కూడా చేపడతాం. నువ్వు ఏదైతే మనీ స్కామ్లో వందల కోట్లకు సంబంధించిన స్కామ్లో నువ్వు దోచుకున్న డబ్బంతా కూడా ఖచ్చితంగా మా నాయకులు, మా అధినాయకులు వాళ్ళ సహకార సహకారాలతో కావలి నియోజక ప్రజలందరి చేత నిన్ను చీదరించుకునే పరిస్థితి కూడా నిన్ను నడి రోడ్డు నిలబెట్టే కార్యక్రమం కూడా యువజన విభాగం తరఫున తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మరొకసారి నువ్వు మాట్లాడిన మాటలన్నింటినీ కూడా యువజన విభాగం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తా ఉన్నా.